ఏ ఈరోజు ఏం ఫ్యాక్ట్ చెప్పాలనుకుంటున్నావు?
Blue colour roads.
Blue colour రోడ్సా?
అవును, బ్లూ కలర్ రోడ్సే. సో ఈ బ్లూ కలర్ రోడ్స్ అనేవి ఖతర్లో దోహాలో ఉన్నాయి. దోహా వాళ్ళ క్యాపిటల్. సో అక్కడ కన్స్ట్రక్ట్ చేశారు ఈ బ్లూ కలర్ రోడ్స్ని.
అయినా బ్లూ కలర్ రోడ్స్ ఎందుకు వేశారు?
సో బ్లూ కలర్ రోడ్స్ ఏంటంటే ఇప్పుడు ఖతర్ అనేది గల్ఫ్ కంట్రీ, సో బాగా హీట్ ఉంటుంది కదా. సో ఇలా రోడ్ హీట్ని తగ్గించడానికి అక్కడ బ్లూ కలర్ రోడ్స్ని వేశారు. ఇలా వేసిన తర్వాత ఇది 15 నుండి 20 డిగ్రీస్ వరకు హీట్ కూడా తగ్గించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే గల్ఫ్ కంట్రీలో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనకి రోడ్డు మధ్యలో చెట్లు పెంచుతారు. ఇలా చెట్లు పెంచడం వల్ల ఏంటంటే కొంతవరకు మనకి టెంపరేచర్ అనేది తగ్గుతుంది ఆ రోడ్ల దగ్గర. బట్ ఏంటంటే గల్ఫ్ కంట్రీలోనూ వాటర్ ఉండదు అండ్ కంప్లీట్గా ఎడారి అది. సో అందుకని అక్కడ కుదరదు అలాగా. సో అందుకని వాళ్ళు బ్లూ కలర్ రోడ్స్ వేశారు అక్కడ.
అయినా బ్లూ కలర్ రోడ్డే ఎందుకు వేశారు? బ్లూ కలర్ ఎందుకు వేశారు అక్కడ?
బ్లూ కలర్ రోడ్ ఏంటంటే అది నార్మల్ రోడ్డే, అంటే నార్మల్గా తారు, నార్మల్గా మన ఇండియాలో రోడ్లు ఎట్లా ఉంటాయో అట్లనే వేశారు. దానిపైన 1 mm blue colour thickness paint వేశారు. ఈ పెయింట్లో ఏంటంటే చాలా ఇంగ్రీడియంట్స్ని కూడా వేశారు, అంటే లైక్ ఎలిమెంట్స్ని. ఈ ఎలిమెంట్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే అది సన్ హీట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది అబ్జార్బ్ చేసుకోకుండా. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి బ్లూ కలర్ రోడ్స్ మీద.
ఇది ఇంకెక్కడైనా స్టార్ట్ చేశారా?
స్టార్ట్ చేస్తారు, ఇప్పుడు పాకిస్తాన్లో కూడా స్టార్ట్ చేస్తారు ఈ బ్లూ కలర్ రోడ్స్ని.
I think ఈ రోడ్స్ వల్ల నైట్ విజిబిలిటీ కూడా చాలా బాగుంటుంది కదా?
అవును, నైట్ విజిబిలిటీ అనేది బాగుంటుంది, ఎందుకంటే అక్కడ లైట్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది, హీట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది కదా. సో నైట్ విజిబిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఈ ప్రాజెక్ట్ బాగా సక్సెస్ అయింది, అందుకనే మిగతా ప్లేసెస్లో ఖతర్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు.
ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది 2019లో స్టార్ట్ చేశారు. ఇలా 2019లో ఎందుకు స్టార్ట్ చేశారంటే 2022లో ఫిఫా వరల్డ్ కప్ ఉంది. సో అక్కడ ఏంటంటే టూరిజంని అట్రాక్ట్ చేయడానికి అండ్ అక్కడ ఇలా వరల్డ్ కప్ జరిగేటప్పుడు కూడా బాగా టూరిస్టులు వచ్చి అట్రాక్ట్ అవుతారు కదా. సో అందుకని ఈ బ్లూ కలర్ రోడ్స్ అనేది 2019 ఆగస్ట్లో స్టార్ట్ చేసి కంప్లీట్ చేశారు.
మరి దీనివల్ల ఎన్విరాన్మెంట్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటావా?
ఏముండదు, చాలా బెస్ట్ కూడా. అండ్ ఏంటి హీట్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటాయి కదా. సో ఎర్త్ అనేది హీట్ని అబ్జర్వ్ చేసుకోకుండా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే అబ్జర్వ్ చేసుకోకుండా రిఫ్లెక్ట్ అవడం వల్ల ఇది చాలా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ.